ఆశ్రమం నుంచి వార్డెన్ గారు అమర్కి ఫోన్ చేసి చిత్రను దత్తత తీసుకున్న తల్లిదండ్రులు కలిశారు, వాళ్ళు మీతో మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పేసరికి అమర్ హడావుడిగా ఇక ఆశ్రమం దగ్గరికి వెళ్తాడు. ఇక వెనకాలే బాగి ఆరు కూడా వస్తూ ఉంటారు. మరోపక్క చిత్ర కూడా ఎలాగైనా సరే అమర్ వాళ్ళని కలవకుండా ఆపాలి అని తను కూడా ఫోటోషూట్ మధ్యలో వదిలేసి ఇక ఆటోలో వస్తూ ఉంటుంది. అమర్ ఆశ్రమం దగ్గరికి వెళ్ళగానే, సార్ వీళ్ళే చిత్రను దత్తత తీసుకున్న వాళ్ళు, రావు గారు ప్రమీల గారు అని అమర్కు వాళ్ళను పరిచయం చేస్తూ ఉంటే వాళ్ళు అమర్ని చూసి ఇక నమస్కారం పెడుతూ ఉంటారు. అమర్ నమస్తే అండి అని అంటూ ఉంటాడు. ఇక వీళ్ళు చిత్రను దత్తత తీసుకున్న దగ్గర నుంచి ఏం జరిగిందో వాళ్ళే మీకు చెప్తారు అని వార్డెన్ అనేసరికి అమర్ చెప్పండి అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. ఇక వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటూ జరిగిన గతమంతా కూడా అమర్కి చెప్తూ ఉంటాడు. అవన్నీ కూడా వినేసరికి అమర్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రావు గారు ప్రమీల గారు కన్నీళ్ళు పెట్టుకుంటూ చిత్రను దత్తత తీసుకున్నందుకు కనీసం ఇప్పుడు మంచినీళ్ళు కూడా తాగలేని స్థితిలో ఉన్నాము అని వాళ్ళు బాధపడుతూ ఉంటే అమర్ ఇక తన గురించి మొత్తం తెలిసిపోయిన తర్వాత ఇక మీరేం బాధపడకండి అని వాళ్లకు ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే బయటికి వచ్చి ఇక వినోద్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. చెప్పన్నయ్యా అని వినోద్ అనేసరికి అమర్ ఇక చిత్ర గురించి అంతా కూడా వినోద్కి చెప్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ కూడా వినేసరికి వినోద్ షాక్ అయిపోతూ ఉంటాడు. మరి అమర్ చెప్పిన మాటలను వినోద్ నమ్ముతాడా? మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.